హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. This is Gautami. So నిన్నైతే వీడియో పోస్ట్ చేయలేదు, ఎందుకంటే కొంచెం బిజీ బిజీగా ఉన్నాను. దాని గురించి అయితే ఈరోజు వీడియోని పోస్ట్ చేస్తున్నాను. యాక్చువల్గా శ్రీరామనవమి అండ్ నిన్నటి వ్లాగ్ రెండు కలిపి పెడుతుంటే చాలా లాంగ్ వీడియో అయిపోయింది. దాని గురించి ఈరోజు వీడియో అయితే కొంచెం షార్ట్ చేసి నవమి వీడియో నెక్స్ట్ డే పోస్ట్ చేస్తానండి. సో ఇప్పుడైతే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. సో అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే రూట్ అనమాట ఇదంతా కూడా. ఎండ మాత్రం చాలా ఎక్కువగా ఉంది. అండ్ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే దారిలో ఏంటంటే ఎక్కువగా చెట్లు ఉంటాయి, కొబ్బరి చెట్లు, అండ్ పక్కన కాలువ కూడా ఉంటుందన్నమాట. సో సమ్మర్స్ అయితే కొంచెం వేడిగా ఉంటుంది, కానీ వింటర్ సీజన్లో అయితే చాలా చల్లగా ఉంటుంది. ఎందుకంటే కాలువ పక్కనే హౌస్ అనమాట. సో దాని గురించి చాలా కూల్గా ఉంటుంది, బాగుంటుంది. అండ్ అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము.
అరటి చెట్టు ఉంది.
అండ్ అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అందరూ ఉన్నారనమాట. సో పీటల మీద కూర్చుంటున్నారు తమ్ముడు వాళ్ళని చెప్పాను కదండి. సో ఆ హడావిడంతా అక్కడే ఉందన్నమాట. సో అక్కడికి కూడా వెళ్ళిపోదాం ఇప్పుడు. డిజైన్ చూడండి ఎంత బాగుందో అసలు. అండ్ ఇలా అకేషన్స్ అప్పుడే కదా మనం గోరింటాకు పెట్టుకునేది, ఎక్కువగా ఇలా చక్కగా రెడీ అయ్యేది. ఇప్పుడైతే అందరం కూర్చొని లంచ్ చేస్తున్నాము. సో మాకు వడ్డించేది మా మావయ్య వాళ్ళ కోడలు అనమాట. అండ్ బ్లూ టీ షర్ట్ ఏమో మా మావయ్య వాళ్ళ అబ్బాయి. సో మిగతా ఇద్దరు మా తమ్ముళ్ళు. ఇప్పుడైతే చక్కగా లంచ్ చేసేస్తున్నాము. లంచ్ చేయడం కాదు కానీ ఈ వేడిలో ఏమీ తినాలనిపించట్లేదు అనమాట. ఓన్లీ ఫ్లూయిడ్స్ తాగితే చాలు, అంత హాట్గా ఉంది క్లైమేట్ అంతా కూడా. లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ నవమికి కావాల్సినవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకుంటున్నారనమాట. అండ్ ఒక పక్కన వీళ్ళ ఆటలు కూడా స్టార్ట్ అయినాయి. ఇద్దరికి ఒక పోటీ అనమాట, ఒకరి తర్వాత ఒకరు జంప్ చేయడం స్టార్ట్ చేశారు.
సో ఇద్దరు పిల్లలు ఎవరైనా గేమ్ ఆడుకున్నప్పుడు డెఫినెట్గా ఒక కాంపిటీషన్ ఉంటుంది. సో ఇద్దరు కూడా చక్కగా కాంపిటీషన్ లాగా ఇద్దరు ఒకరి తర్వాత ఒకరు జంప్ చేయడం స్టార్ట్ చేశారు.
ఇలా అకేషన్కి కలవడమే కానీ లేదంటే నార్మల్గా ఎవరికి వాళ్ళే ఆడుకుంటారు కాబట్టి అంత వాళ్ళకి సరదా ఉండదు. బట్ ఇలాగ చక్కగా ఇలా కలిసి ఆడుకోవడం వాళ్ళకి కూడా సరదాగా ఉంది. చాలాసేపు అలా గేమ్ ఆడుతూనే ఉన్నారు వాళ్ళిద్దరూ. నవమికి భోజనాలకి కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ కూడా వచ్చేసినాయి. సో
అవన్నీ కూడా సెపరేట్ చేసి పెట్టుకున్నారు, ఎందుకంటే క్లైమేట్ చాలా వేడిగా ఉంది అండ్ వెజిటేబుల్స్ అన్నీ కూడా పాడైపోయే ఛాన్స్ ఉంది కాబట్టి అన్నీ కూడా సెపరేట్ చేస్తున్నారు.
ఈ చెట్టుకాయలు చూడండి ఎంత బాగున్నాయో, చక్కగా ఆర్గానిక్ కాయలు అనమాట. మనకైతే ఇలాంటివి దొరికే ఛాన్సెసే ఉండవు. ఏంటంటే ఇంట్లో మనం పెంచుకుంటే ఓకే, లేదంటే డెఫినెట్గా బయట కొనుక్కునే తింటాం కదా. అది న్యాచురల్ ఫ్రూటా లేదా ఆర్టిఫిషియలా అని మనకి ఏమీ తెలీదు. సో తినేయడమే. కాకపోతే అది హెల్తీ అని తినేస్తూ ఉంటాము, బట్ అది ఎంతవరకు హెల్తీయా అనేది మనకు అసలు తెలియనే తెలీదు.
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి దగ్గరలోనే పెద్దమ్మ వాళ్ళ ఇల్లు కూడా ఉంది. సో ఇదంతా కూడా తోట అనమాట. అండ్ చాలా చెట్లు ఉన్నాయి. ఈ మట్టి చాలా మంచిది. యాక్చువల్గా ఏ మొక్కేసినా కూడా చాలా బాగా గ్రో అవుతుంది ఇక్కడ.
ఇక్కడ పొయ్యి చూడండి, చాలా డేస్ అయిందనమాట ఇలా పొయ్యి చూసి. అయితే చిన్నప్పుడు ఎక్కువగా వాటర్ అంతా కూడా ఇందులోనే కాచేవారు. అండ్ తేగలు కూడా ఎక్కువగా పొయ్యిలో పెట్టి కాల్చేయడం అలాంటివి చేసేవాళ్ళు అన్నమాట చిన్నప్పుడు. సో ఇందులో ఇంకా వాటర్ ఉంది, హాట్గానే ఉంది.
ఇంతకు ముందు రోజుల్లో అయితే ఎక్కువగా స్టవ్ యూజ్ చేయకుండా ఇలా పొయ్యి పెట్టి వాటర్ అంతా కూడా ఇలాగే కాచేవారు. చాలా కర్రీస్ కూడా స్టవ్ పైన కాకుండా ఇలా పొయ్యి పెట్టి చక్కగా కుక్ చేసుకునేవారు. టేస్ట్ కూడా చాలా డిఫరెన్స్ ఉంటుంది స్టవ్ పైన పెట్టి కుక్ చేయడానికి అండ్ పొయ్యి పైన పెట్టి కుక్ చేయడానికి. ఈ మొక్కలు చూడండి ఎంత హెల్దీగా గ్రో అవుతున్నాయో. మనమైతే కుండీలో వేస్తూ ఉంటాము, అది కూడా ఎంత కేర్ తీసుకున్నా కూడా ఆ మొక్కలు అంత స్ట్రాంగ్గా ఉండవు, హెల్దీగా అనిపించవు నాకు. కానీ ఈ నేల బట్టి మొక్కలు అనేవి వస్తూ ఉంటాయి కదా. సో ఇదంతా కూడా తోట అనమాట. అన్నీ కూడా మొక్కలు ఉంటాయి, చక్కగా చల్లగా ఉంటుంది ఇక్కడ. నాకు బాగా గుర్తు, చిన్నప్పుడు తాతయ్య ఏం చేసేవారంటే ఎక్కువగా కంద అవి కూడా ఇక్కడ తోటలోనే ఉండేవన్నమాట. సో కంద తీసినప్పుడు ఒకసారి ఒక సౌండ్ వచ్చిందనమాట గుణపంతో గుచ్చుతుంటే. అది ఏంటి కంద కాదు ఏంటి ఏంటి అని ఒక 2-3 సార్లు గుణపంతో గుచ్చేటప్పటికి ఒక డిఫరెంట్ సౌండ్ వచ్చింది. ఇంతకీ మట్టి తవ్వి చూస్తే అందులో పెద్ద టాటాయిస్ ఉందన్నమాట. అలా ఒకసారి కాదు, మేము చాలాసార్లు చూసాము టాటాయిస్ ఉండేది. అండ్ కంద తీసిన ప్రతిసారి టాటాయిస్ కనిపించేది మాకు అక్కడ. చాలా రకాల మొక్కలు ఉన్నాయండి ఇక్కడ తోటలో. యాక్చువల్గా చిన్నప్పటి నుంచి ఇక్కడ చాలా రకాల మొక్కలు పెంచేవారు.
సో చాలా మొక్కలు ఉన్నాయి, కనకాంబరం మొక్కలు, పనస చెట్టు, ఆరెంజ్ ఉంది, బనానా ఉంది, చాలా చెట్లు ఉన్నాయి ఇక్కడ. నిమ్మకాయ చెట్టు ఉంది, పైనాపిల్ కూడా ఉండేది, ఇప్పుడైతే లేదు అది. సో పనస చెట్టు అయితే ఉంది, పనసకాయలు కూడా ఉన్నాయి. ఎలాగో ఊరు వచ్చాను కాబట్టి వీడియో అంతా కూడా షూట్ చేస్తున్నాను అనమాట. సో సరదాగా మీరు కూడా చూస్తారని. ఇంతకు ముందు అయితే జస్ట్ ఫొటోస్ మాత్రమే, ఇప్పుడైతే యూట్యూబ్లో పోస్ట్ చేయడానికి వీడియోస్ అయితే తీస్తున్నాను. ఇంతకుముందు వీడియోస్ అనేది అసలు తీసేదాన్ని కాదు, ఓన్లీ ఫొటోస్ అనమాట. చాలా రేర్ వీడియోస్ అనేవి. బట్ ఇప్పుడు ఒక మెమరీస్ కింద ఉంటున్నాయి ప్రతి వీడియో కూడా. నాకు ఊరు వచ్చిన ప్రతిసారి ఒక వీడియో పోస్ట్ చేస్తున్నాను కాబట్టి అందులో ప్రతి ఒక్కరు ఉంటున్నారు. సో ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూడా కవర్ అవుతున్నారు. సో ఎప్పుడైనా చూసుకోవడానికి చక్కగా ఇవన్నీ మెమరీస్ అనమాట. అండ్ ఆల్మోస్ట్ మొత్తం అంతా తీసేసుకున్నాను వీడియో. సో అరటి చెట్లు కూడా చూడండి ఎంత బాగున్నాయి అసలు. అండ్ నేనైతే ఎక్కువగా అరటి చెట్ల దగ్గర ఫొటోస్ తీసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటాను, ఎందుకంటే గ్రీన్ అనమాట, గ్రీన్గా చాలా బాగుంటాయి, నాకు ఇష్టము. యాక్చువల్గా నిన్న వీడియో పోస్ట్ చేయలేదు కాబట్టి ఈరోజు రెండు వీడియోస్ కూడా, అంటే నిన్నటి వీడియో అండ్ ఈరోజు నవమి వీడియో కూడా కలిపి ఎడిట్ చేద్దాం అనుకున్నాను. బట్ చాలా లెంతీ వీడియో అయిపోతుంది. సో దాని గురించి హాఫ్ హాఫే చేశాను అనమాట. మళ్ళీ వీళ్ళు గేమ్ స్టార్ట్ చేశారు. సో ఒకరు స్టార్ట్ చేశారంటే డెఫినెట్గా ఇంకొకరు కూడా స్టార్ట్ చేస్తారు కదా. సో ఇద్దరు ఒక పెద్ద కాంపిటీషన్లా ఫీల్ అవుతారనమాట. ఇప్పుడు కూడా ఈ 1 వీక్ నుంచి కూడా చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను వీడియోని, ఎందుకంటే వాయిస్ ఇచ్చి ఎడిట్ చేసి చాలా టైం పడుతుంది. అండ్ కొంచెం బిజీ షెడ్యూల్ అనమాట. ఎందుకంటే ఒకటి ఊరొచ్చాను అండ్ ఇంకొకటి టైం సెట్ అవ్వట్లేదు అనమాట నాకు వీడియోని ఎడిట్ చేయడానికి. సో వాయిస్ ఇవ్వాలంటే చాలా కామ్గా ఉండాలి, ఇదైతే అస్సలు కుదరడం లేదు. సో చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను, అయినా సరే మీరు వీడియోని చూసి కామెంట్ చేస్తున్నారు, లైక్ చేస్తున్నారు. Thank you so much అండి. సో మీరు ఎప్పుడు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉంటే నేను వీడియోని డెఫినెట్గా ఏ టైం అయినా సరే పోస్ట్ చేస్తాను. సో ఒక్క లైక్ చేయండి మీకు వీడియో నచ్చితే మాత్రం, అండ్ మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. ఈరోజు వ్లాగ్ అయితే ఇదేనండి. మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. Thank you so much for watching this video. Please keep supporting our channel.